వైఎస్ వివేకానంద రెడ్డి గారి సెవెంటీ ఫోర్త్ బర్త్డే ఈరోజు ఇప్పుడే సమాధి దగ్గర నుంచి వస్తున్నాము అక్కడ ఉండంగా ఏవో తలంపులు వస్తున్నాయి ఐడియాస్ గుర్తు గుర్తులు వస్తున్నాయి జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తొచ్చేది మాత్రం మీకు పుల్వెందుల్లో ఉన్న వాళ్ళకి దర్శనం అర్థమవుతుంది ఇంతకుముందు మేము రాజారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు ఒక పెద్ద ఇల్లు ఉంది దాని పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది స్టేట్ బ్యాంక్ అనుకుని ఒక చిన్న సందు ఉంది ఆ సందులో బంధువులు అందరు చాలా మంది ఉన్నారు ఎదురు ఎదురుగా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారితో ఆ సందులో క్రిస్ఫర్ గారు అమూలు ఫిలిప్ గారు భాస్కర్ గారు ఒక సైడ్ అయితే ఇంకో సైడ్ ప్రతాప్ రెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు ఉండేవారు అవినాష్ మాకంటే ఒక పది సంవత్సరాల దాకా చిన్న నాకు జ్ఞాపకాలు ఆ సందులో అందరు మాడుకుంటుంటే అవినాష్ పరిగెత్తుకుంటూ రావడం చిన్నపిల్లో అప్పట్లో రాకేష్ అని పిలిచేవాళ్ళం హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడంతా అమ్మా నాన్న ఖచ్చితంగా అందరి ఇండ్లకు పోయి అందరినీ పలకరించి రమ్మని చెప్పేవాళ్ళు సో పిల్లలు ఉన్నా లేకపోయినా నేను ఒకదాన్నైనా సరే అందరి ఇళ్ళకి పోయి అందరినీ పలకరించి వచ్చేదాన్ని బట్ సమ్మర్ సమ్మర్లో అందరం కలిసి ఆడుకునే వాళ్ళ మాస్టర్స్ వీధిలో కొన్నిసార్లు నాన్నను మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు అసలు ఇట్లా ఇన్సిడెంట్ కి ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోని లాగానే చూస్తుంటాం అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడ కానీ రాలేదు ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే రెండు వీడియోస్ చూశాను అలాది మూడు ఒకటి మన డిఎస్పీ దగ్గర గొడవ పడ్డారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు దాంట్లో డిఎస్పీతో అంటున్నాడు మీరు ఫేవరెటిజం చూపిస్తున్నారు అని పక్షపాతం చూపిస్తున్నారని నిన్న అంటున్నారు ఏంటి టీడీపీకి తత్తులుగా వ్యవహరిస్తున్నారు అని అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఆ రోజు మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది వివేకానంద రెడ్డి గారి బాడీ పడుంది అక్కడంతా రక్తం పడుంది అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు పోలీసులు కూడా అదే రూమ్ లో ఉన్నారు మరి పోలీసులు బెదిరించి ఆ పని మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము బాడీని బయటికి తెచ్చడము కట్లు కట్టడము లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తత్తులుగా పనిచేశారా నాకైతే తెలియదు అట్లా నా ప్రమాణ స్వీకారం చేశారు కొత్త సిట్ ఫామ్ చేశారు తర్వాత ఎవరిని అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు షీట్ ఫైల్ చేయలేదు మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ గవర్నమెంట్లోకి వచ్చాక అనుమానంగా అనుమానితుల్ని రిలీజ్ చేసేశారు సెప్టెంబర్ లో అనుమానం అవినాష్ భాస్కర్ రెడ్డి శివశంకర్ మీద పెళ్తుంది ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పని చేశారు వాళ్ళని పంపించేసారు స్టేట్ డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీం ని తెచ్చుకున్నారు సిట్ మార్చేశారు మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా తొత్తులుగా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారా ఏంటిది ఏంటి థింకింగ్ ఇక్కడ ఈ టైంలో ఏదో నడుస్తుంది ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకు వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు అప్పుడు హైకోర్టు జడ్జి గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేశారు అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా మీదే కేసులు పెడతారు ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పింది మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను ఈ రోజు కూడా చెప్తున్నాను పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి డు నాట్ ఇన్ఫ్లుయెన్స్ పోలీస్ ఇంకా యాప్ గురించి మాట్లాడతారు అసలు అర్థముందా ఆ మాటలకి నో పాయింట్ యాక్చువల్లీ టాకింగ్ లాట్ ఆఫ్ దోస్ థింగ్స్ పాత పులివెందలు అంటే ఇవన్నీ జరిగేలా మీ కంట్రోల్లో ఉంది మీ బెదిరింపులకి లొంగిపోయే ఆఫీసర్స్ కావాలన్నా ఐ వాంట్ చేంజ్ ఇన్ పులివెందలు పులివెందుల్లో మార్పు జరగాలి ఇంకొక విషయం ఇంకో వీడియో ఆ రోజు నేను వచ్చేసి కొందరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి దెబ్బలు దా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు గుడ్ ఎక్కడైనా కానీ తప్పు జరిగితే యూ హ్యావ్ టు ప్రొటెస్ట్ తప్పు జరిగిందా లేదా యూ హ్యావ్ టు గివ్ ద ఇండిపెండెన్స్ టు ద పోలీస్ టు డూ ద జాబ్ ఓకే పోలీస్ కు వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వాలి వాళ్ళు కరెక్ట్ గా పని చేయగలిగేలా వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండేది ఉంది ఈ నుంచి సమాధి దగ్గర తీసుకెళ్లారు నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను అదే అడిగాను అప్పుడు మా అన్నగారు అన్నారు లేదు ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు చాలా పలుచగా ఉంటే చూసడానికి బాగుండదు విల్ టేక్ షార్టెస్ట్ రూట్ పాసిబుల్ ఆ ఇన్సిడెంట్ కి మొన్న జరిగిన ఇన్సిడెంట్ కి డిఫరెన్స్ మొన్న యువర్కు దెబ్బలు తయలే అని చెప్పి ఊరేగింపు ఆ రోజు మర్డర్ జరిగితే ద షార్టెస్ట్ పాసిబుల్ డిస్టెన్స్ వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు అట్లీస్ట్ ఆ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు అంటే అప్పుడు మీరు చేయించారు కాబట్టి యు ఆర్ డౌంట్ ప్లేయింగ్ ఎవ్రీథింగ్ పాత పులివెందల లేకుండా కొత్త పులివెందల ఉండాలి ఆ కొత్త పులివెందల్లో హత్యా రాజకీయాలు ఉండకూడదు హింస లేని ప్రదేశంగా ఉండాలి బెదిరింపులు లేకుండా న్యాయం ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా భయం లేకుండా చేయగలిగేలా ఉండాలి దట్ ఈస్ ద పుల్వెందల్ వి వాంట్ ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే ఈరోజు పొద్దున్నే కూర్చొని ఆలోచిస్తుంటే గుర్తొస్తున్నాడు ఏం చేస్తున్నాడు అగైన్ అక్కడ టేబుల్ దగ్గర ఒక ప్లేస్ ఉంది అక్కడ కార్డ్స్ అన్ని వెడ్డింగ్ కార్డ్స్ ఎవరైనా ఇన్వైట్ చేస్తే వచ్చి పర్సనల్ గా ఇచ్చినా ఆయన చేతికి ఇచ్చినా లేకపోయినా ఆయన లేకున్నప్పుడు ఇంట్లో వదిలిపెట్టినా అన్ని వెడ్డింగ్ కార్డ్స్ జాగ్రత్తగా అరేంజ్ చేసుకుంటాడు డేట్ వైజ్ నెల రోజుల ముందు ఇచ్చిన వారం వారం రోజుల ముందు ఇచ్చిన కరెక్ట్గా డేట్ పెట్టుకుంటాడు సో దట్ ఆ రోజు పొద్దున్నే ఈ రోజు పెళ్లిళ్ళు ఉంటే గాన ప్రతి పెళ్లి అటెండ్ అయ్యేదానికి ఎట్లా పోవాలా అని ఒక రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకుని అన్ని ఈవెంట్స్కి కి అటెండ్ అయ్యేలా పెళ్లిళ్ళు కానీ వేరే ఇష్యూస్ నాన్న హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇది అబ్సర్వ్ చేసేదాన్ని యోర్ యోర్ ఈ పెటిషన్స్ కానీ రిక్వెస్ట్ కానీ ఉంటే అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు పొద్దునే చాలా మంది చెప్పేవాళ్ళు ఎవరైనా వచ్చి ఏమైనా పని అడిగితే వాళ్ళని తీసుకుని వెళ్తారండి వాళ్ళు ఉన్నా లేకున్నా అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకుని ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు యూసీ సబ్మిట్ ఎవరైనా కలిసినప్పుడు పలాన్ మనిషికి జాబ్ కావాలి అని ఆ రిక్వెస్ట్ రెడీ ఉంటుంది చేతిలో ఈ మనిషికి మీ కంపెనీలో జాబ్ దొరుకుతుందా ఇట్లా ఎప్పుడు ప్రజల గురించే ఆలోచించే మనిషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కలిసి ఎంతో పనులు చేస్తారు ఎంతో మందికి సహాయం చేశారు బాగుపరిచారు ఈరోజు ఆయన చేసిన మంచి పనుల గురించి మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటారా అసలు మర్చిపోయారు అంటే దానికి అర్థం ఏంటి ఎందుకు మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది నాన్న ఎలక్షన్లలో నిలబెట్టద్దు అన్నప్పుడు హీ స్టెప్ బ్యాక్ హీ వాస్ ట్రైంగ్ టు గ్రూమ్ అవినాష్ అవినాష్ మంచి లీడర్గా తయారు చేద్దామని ట్రై చేసాడు కానీ ఎందుకు అది వినట్లేదు అని బాధపడేవాడు ఎప్పుడు వాళ్ళు తనని సొంతం చేసుకోలేదు ఆయన ఎంత కలిసి వర్క్ చేయాలనుకున్నా గానీ దెన్ నెవర్ కన్సిడర్ హిమ్ పార్ట్ ఆఫ్ దెమ్ అట్లా ఆ చిన్నప్పటి మనిషికి మనిషికి ఎందుకు అంత తేడా వచ్చింది ఒక మర్డర్ చేశారు దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకి పోతే గానీ అది మనకి ఎంత క్లోజ్ గా ఉన్న మనుషులైనా సరే ఫార్ ద బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ దిస్ హ్యాస్ టు బీటన్ మన న్యాయం ధర్మం అన్నద విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే ఈరోజు సుప్రీం కోర్టులో పదిహేను ఉన్నాయి హైకోర్టులో అర డజన్ కేసులుంటాయి సిబిఐ కోర్టులో ఒక మూడు కేసులుంటాయి ఈ పోరాటం జరుగుతుంది న్యాయం ఖచ్చితంగా విల్ కమ్ జస్టిసెస్ డిలేడ్ బట్ విల్ నాట్ బి డినైడ్ ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మా ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు